రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు నాయకులకు అధికారులకు రిపోర్టర్లకు ప్రేక్షకులకు బీసీసీ న్యూస్ ఛానల్ తరపున వినాయక చవితి శుభాకాంక్షలు ఇట్లు బీసీసీ న్యూస్ ఛానల్ సీఈఓ మునిబాబు స్వాగతం నేటి ముఖ్యాంశాలు గ్రామంలో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకున్నా పోలీసులు కేసు నమోదు చేస్తాం వినాయక ఉత్సవాన్ని ప్రశాంతంగా జరుపుకోవాలి డిఎస్పీ భార్గవి కర్నూలు ఎస్పీ ఆదేశాల మేరకు డీఎస్పి భార్గవి నేతృత్వంలో ఇమకనూరు గ్రామీణ సిఐ మధుసూధన్ రావు కోసగి సిఐ మంచునాథ్ గోనేగండ్ల సిఐ విజయభాస్కర్ మంత్రాలయ ఎస్ఈ రామాంజన్యులు నందవరం ఎస్ఐ కేశవ ఎమ్మెగినూరు గ్రామీణ ఎస్ఐ శ్రీనివాసులు ఎమ్మెగినూరు టౌన్ ఎస్ఐ మధుసూదన్ రెడ్డి పెద్ద కడుబూరు ఎస్ఐ నిరంజన్ రెడ్డి మంత్రాలయ ఎస్ఐ శివాంజల్ ఎమ్మెకనూరు సబ్ డివిజన్ సిబ్బంది ముప్పై ఐదు మంది పోలీసులతో కర్నూలు జిల్లా ఎమ్మెగినూరు గ్రామీణ పోలీస్ స్టేషన్ పరిధిలో కడిమెట్ల గ్రామంలో కార్టూన సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు చెడు నడత కలిగిన వ్యక్తులు రోడీ షీటర్లు గుమానీలు యొక్క ఇళ్లను తరచు ప్రజా శాంతికి భంగం కలిగించే వాళ్ళ ఇళ్లను తనిఖీ చేశారు ఈ సందర్భంగా డిఎస్పి భార్గవి మాట్లాడుతూ ప్రజలందరూ శాంతిని పాటించాలని వినాయక చవితి ఉత్సవాల్లో ఎటువంటి కొట్లాట్లకు లేకుండా పండుగను ప్రశాంతత వాతావరణంలో జరుపుకోవాలని సూచించారు గొడవలకు దిగిన ఎడల నీరస్తుల మీద చట్టరీత్యా

జాగ్రత్తగా ఉండండి అలాంటి ఇలీగల్ యాక్టివిటీస్ దేంట్లోనే ఇన్వాల్వ్ అవ్వద్దు